నమస్తే, Teja టీవీకి స్వాగతం.
నమస్కారం. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను యానాది గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. జీవనోపాధి కోసం పొట్ట చేత పట్టుకొని గిరిజనులు ఇక్కడ పనులు లేకపోతే అన్నమయ్య జిల్లాకి మామిడికాయలు కోసేదానికి గిరిజనులు అన్నమయ్య జిల్లాకి వెళ్ళారు. ఈ క్రమంలో ఆదివారం రాత్రి 11 గంటలకి మామిడికాయలు కోసి లోడ్ చేసుకొని 22 మంది గిరిజనులు లారీ మీద ఎక్కి మళ్ళీ రైల్వే కోడూరులో అన్లోడ్ చేసే క్రమంలో పుల్లంపేట మండలం రెడ్డిపల్లి గ్రామం సమీపంలో లారీ బోల్తా పడింది. ఈ క్రమంలో 22 మంది గిరిజనులు ఆ లారీ మీద ప్రయాణిస్తుంటే 9 మంది గిరిజనులు అక్కడికక్కడికే చనిపోయారు. 13 మంది గాయాలు పాలయ్యారు. ఈ సంఘటన పెను విషాదాన్ని ఆ కుటుంబాల్లో నింపింది. ఈ దురదృష్టకరమైన సంఘటన ఆ రోజు రాత్రి ఆ గిరిజన కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని కూడా నింపిందని తెలియజేస్తూ, ఇంత జరిగినా కూడా ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంది. ఆ రోజు ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఘటనా స్థలానికి వెళ్ళారు. వెళ్ళేసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడా అని చెప్పి ఎత్తుక్కొని పక్క రోజు హాస్పిటల్కి వెళ్తే అక్కడికి అధికారులందరూ కూడా, అధికారులు కావచ్చు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. కానీ ఎవరు కూడా ఆ కుటుంబ సభ్యుల్ని ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శిద్దామే అన్న కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు. వాళ్ళని దబాయించడం చేయడం జరిగిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. మేము ఒకటే తెలియజేస్తాను, హడావిడిగా ఆ బాడీల్ని వాళ్ళకి పంపించేశారు. హాస్పిటల్లో కూడా కొంతమంది ట్రీట్మెంట్ చేసుకుంటా ఉన్నారు. ఈరోజు ఆ సంఘటన జరిగిన తర్వాత ఈ 9 మంది కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. ఉదాహరణకు తీసుకుంటే వెంకటగిరి మండలం ఒలివేడు ఎస్టీ కాలనీలో మునిచంద్ర 19 సంవత్సరాలు అబ్బాయి. చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోయాడు. వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ తల్లి కష్టపడి ఇంటర్ వరకు చదివించింది అబ్బాయిని. ఇంటర్ వరకు చదివిన అబ్బాయి కుటుంబ కష్టాలు చూసి ఇంకా చదువు మానేసి కూలి పని చేసుకొని అయినా సరే కుటుంబాన్ని నేను సాకాలా, చెల్లుంది, చెల్లిని చదివించుకొని మంచి సంబంధం వచ్చి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఆ అబ్బాయి మామిడికాయలు కోసేదానికి కోడూరుకి వెళ్ళాడు. ఈ క్రమంలో ఆ సంఘటనలో చనిపోయాడు. ఈరోజు ఆ కుటుంబం రోడ్డున పడింది, మగదిక్కు లేడు. ఆ కుటుంబం పరిస్థితి ఏంటి ఇప్పుడు? కలవగుంటలో, కాళహస్తి నియోజకవర్గం కలవగుంటలో 30 సంవత్సరాలు చిట్టమ్మ చనిపోయింది. 5 చిన్నపిల్లలు తల్లి అని బిడ్డలుగా తయారయ్యారు ఇప్పుడు వాళ్ళు. గుండ్లపల్లి ఎస్టీ కాలనీలో సీను అనే అతను చనిపోయాడు. వాళ్ళ కుటుంబం ఇంకా తీవ్ర విషాదం. ఇద్దరు చిన్నపిల్లలకు కూడా గాయాలయ్యాయి. వాళ్ళ భార్యకి గాయాలయ్యాయి. వాళ్ళ అత్త పరిస్థితి విషమంగా ఉంది. వాళ్ళ మామకి చేయి కూడా విరిగింది. కాళహస్తి నియోజకవర్గంలో చుక్కల నిడిగిల్లు ఎస్టీ కాలనీలో రాధ వాళ్ళ కొడుకు జానీ ఇద్దరు చనిపోయారు. తిరుపతి జిల్లాలోనే నలుగురు చనిపోయారు. ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైతే గెలుచున్నారో వారైనా సరే ఆ కుటుంబాలను వెళ్ళి పరామర్శించే ఆలోచన లేదు. ఏమి గిరిజనులు అంటే అంత చిన్న చులకన భావం అసలు ఎందుకు వస్తూ ఉంది? మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయా కూటమి ప్రభుత్వ పెద్దలారా, గిరిజనుల గోడుల్ని కూడా మీరు ఆలకించండి. చిందరావందరైన గిరిజన బతుకుల్ని మీరు గమనించండి. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. చనిపోయిన కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రే ప్రకటించాలా, తీవ్రంగా గాయపడిన వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రే ప్రకటించి ఆ కుటుంబాలని, ఆ గిరిజన కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి యానాది సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.